అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రెవెన్యూ అధికారుల విధులకు ఆటంకం కలిగించిన వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన మదనపల్లి తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి. రైతులను రాజును చేసిన ఘనత కూటమి ప్రభుత్వందే. శ్రీశైలం నుంచి కుప్పంకు కృష్ణా జలాలను తీసుకొచ్చి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదే కొనియాడిన M L A. C B I, C I D, Reserve Bank, customs అధికారుల పేర్లతో సామాన్య ప్రజలను మోసం చేస్తున్న ఇద్దరు నేరగాళ్లను అరెస్టు చేసిన మదనపల్లి పోలీసులు. మదనపల్లి తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బహుజన యువసేన నేత పునీత్.
ఇక డీటెయిల్స్ చూస్తే, సిబిఐ అధికారులమని నమ్మవలసి సైబర్ క్రైమ్ ద్వారా డెబ్బై రెండు ఏళ్ల మహిళ కృష్ణవేణమ్మ ద్వారా ఆన్లైన్ ద్వారా ముప్పై ఆరు లక్షల రూపాయలను కొట్టివేసిన హైదరాబాద్ మియాపూర్ ప్రాంతానికి చెందిన వినోద్, వెంకటేష్ అనే ఇద్దరు సైబర్ నేరస్తులను అరెస్టు చేసిన మదనపల్లి డీఎస్పీ మహేంద్ర.
నేడు మదనపల్లి పట్టణంలోని రెండో పట్టణ పోలీస్ స్టేషన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మహేంద్ర మాట్లాడుతూ హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారంటూ కృష్ణవేణి నమ్మబలికి వినోద్ వెంకటేష్ ఇద్దరూ కలిసి తాము సిబిఐ అధికారులమని ఫేక్ ఐడి కార్డులు చూపించి ఆమె అకౌంట్ నుండి ముప్పై ఆరు లక్షల రూపాయలను కొట్టివేసి తర్వాత ఆమె కంప్లైంట్ నమోదు చేసిన మదనపల్లి టూ టౌన్ పోలీసులు సైబర్ క్రైమ్ ఐపీ అడ్రస్ ద్వారా వీరిని పట్టుకోవడం జరిగిందని తెలిపారు. వీరి అకౌంట్లో తొంభై ఆరు లక్షల రూపాయలను ఫ్రీజ్ చేయడం జరిగిందని, ఈ డబ్బును తదుపరి కోర్టు ద్వారా సంబంధిత వ్యక్తులకు చేరవేయబడుతుందని డీఎస్పీ మహేంద్ర తెలిపారు. Madanapalle two town C I Rajareddy, S I Rahimulla, cyber crime team Bhadra, Venu variety ఆధ్వర్యంలో చాకచక్యంగా వీరిని పట్టుకోవడం జరిగిందని వీరికి డీఎస్పీ మహేంద్ర చేతుల మీదుగా రివార్డు ఇవ్వడం జరిగింది.
లేకపోతే ఇంకొక దాంట్లో మీరు ఏదో వచ్చిందంటే మాత్రం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, మీరు ట్యాక్స్ కట్టలేదు, మీరు ఇంత కట్టాలి, ఇట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా ఇమీడియట్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అట్లాంటి నెంబర్లు ఏమైనా వస్తే ఇమీడియట్గా బ్లాక్ చేయండి. లేదంటే ఇది ఏదైనా మీరు పొరపాటున దాంట్లో ఐదు వేలు కానీ పదివేలు కానీ ఇమీడియట్గా ఏదైనా ట్రాన్స్ఫర్ చేసినట్టయితే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో అనేది మనకి డైల్ ఇది dial free number, toll free number. ఇది కానీ మీరు చేశారంటే ఇమీడియట్గా మీ అకౌంట్స్లో నుంచి ఏదైతే ట్రాన్స్ఫర్ అవుతుందో అట్లాంటి ఇమీడియట్గా అకౌంట్లో ఫ్రీజ్ అయ్యేది అవుతుంది. డెఫినెట్గా ఎవరైనా కానీ ఇట్లాంటి కాల్స్ వస్తున్నాయంటే నమ్మకండి, ఇమీడియట్గా బ్లాక్ చేసుకోండి. If at all పొరపాటున ఏదైనా అమౌంట్ పోయినా కానీ విత్ ఇన్ సెకండ్స్లో కూడా మీరు one nine three zero call చేయగలిగితే దాంట్లో ఉన్న ట్రాన్సాక్షన్స్ ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటి అనేది కూడా మనం ఫ్రీజ్ చేయగలిగితే నెక్స్ట్ మనకు డిటెక్ట్ చేసేకి చాలా వరకు స్కోప్ ఉంటుంది. సో డెఫినెట్గా దీంట్లో ప్రజల నుంచి కూడా ఏం కోరుకుంటామంటే ప్రజలు కూడా కోఆపరేట్ చేసి ఇట్లాంటివి ఏమి నమ్ముకోకుండా, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏమీ కాకోకుండా దీని నుంచి జాగ్రత్త పడతారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ విధులకు ఆటంకం కలిగించిన వ్యక్తిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి తెలిపారు.
మంగళవారం తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ బహుజన యువసేన నాయకులు పునీత్ ఆర్టీఐ సమాచారాన్ని తెలుసుకోవడానికి తన సిబ్బంది వద్దకు వచ్చాడని తెలిపారు. తన అనుమతి లేకుండా సిబ్బందితో దురుసుగా ప్రవర్తించడం జరిగిందన్నారు. వారించబోయిన తన పైన కూడా పునీత్ దురుసుగా ప్రవర్తించి బయటకు వెళ్లి మరికొందరిని ప్రోగు చేసుకుని అసత్య ప్రచారాలను షేర్ చేస్తూ రెవెన్యూ కార్యాలయంతో పాటు తన సిబ్బందిని ఇబ్బందులకు గురి చేసి విధులకు ఆటంకపరిచారని తెలిపారు. దీంతో పునీత్ పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఒకటో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తహసీల్దార్ పేర్కొన్నారు.
థర్డ్ పార్టీకి సంబంధించిన అప్లికేషన్ మీద మా సీనియర్ అసిస్టెంట్తో ఆర్టీఐ ఇవ్వలేదని గొడవ పడుతున్నారు. నేను పునీత్ పునీత్ అని పిలిచి అడిగితే అతను ఎందుకు మీరు వాయిస్ రైజ్, ఇంత వాయిస్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా దెబ్బతింటుంది కదా, ఆఫీస్లో మిగతా వాళ్ళు పనిచేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతా ఉన్నారు కదా, ఎందుకు రైజ్ చేస్తున్నారంటే మేము అడగకూడదా అసలుకి, మేము ఇట్లా ప్రజల తరపున వచ్చి అడగకూడదా, ఈ విధంగా క్వశ్చన్ అంటే వాయిస్ రైజ్ చేస్తానన్నాడు. వాయిస్ రైజ్ చేస్తామన్నప్పుడు నేను తెలుసుకునేది ఏంటంటే ఇతనికి ఏదో సమ్ ఆర్టీఐ అప్లికేషన్ ఎవరో ఒక ఫైల్ చేస్తే అతనికి ఈరోజు ఇస్తామన్నప్పుడు అతను వచ్చి అడిగినప్పుడు మా సీనియర్ అసిస్టెంట్ గారు బయట మొత్తం మోడంగా ఉంది, రికార్డ్ రూమ్ అంతా డార్క్గా ఉంది, కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత ఎతికిస్తామని ఏదో వర్షన్ చెప్పినాడు. దాన్ని వీళ్ళు తప్పుగా అర్థం చేసుకొని ఇతను పోయి అతను చెప్పడం, అతను వచ్చి ఆఫీస్లో వచ్చి గొడవ పడ్డాము. వాయిస్ రైజ్ చేస్తా ఉంటే నేను నువ్వు వాయిస్ కాదు రైజ్ చేయాల్సింది, ఒకవేళ నీకు ఇవ్వలేకపోతే ఇన్ టైంలో నువ్వు ఛాలెంజ్ చేసుకోవాలి ఫస్ట్ అప్లేట్ అథారిటీ లేదంటే సెకండ్ అప్లేట్ అథారిటీ అని మేము చెప్తున్న టైంలో అతను ఇంకా వాయిస్ రైజ్ చేస్తే బయటికి వెళ్ళమని పొమ్మనడం జరిగింది. అతను బయటికి వెళ్ళిన తర్వాత కొంత ఫోన్లలో కొంతమందిని గ్యాదర్ చేసి బయట అంతా కూడా క్రియా కొంతమందిని ఫోన్ల ద్వారా పిలిపించుకొని ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది బయట స్ప్రెడ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అంటే ఆఫీస్లో నన్ను బయటికి గెంటేసినారు, నన్ను మెడబెట్టి గంటేసినారని ఈ వర్షన్ ఏదో బయట చెప్తున్నట్టుంది. నా ఆఫీస్లో అంతా సీసీ కెమెరాలు ఎవ్రీథింగ్ రికార్డు ఉన్నాయి, ఇవి థర్టీ డేస్ వరకు రికార్డ్స్ ఉంటాయి. ఎవరైనా వచ్చి మేము బయటికి గెంటినట్టు కానీ మేము అతన్ని తోసినట్టు కానీ ఇక్కడ ఉంటే అతను చట్టప్రకారం చర్యలు తీసుకోమనండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి. నేను నా ఆఫీస్లో నా ఛాంబర్లోనే నా బయట నా ఆఫీస్ స్టాఫ్ దగ్గర అతను దురుసుగా ప్రవర్తించి బెదిరించడం జరుగుతూ ఉంది. కాబట్టి అతని మీద క్రిమినల్ కేసులు అనేది నమోదు చేయడానికి concern police station one town police స్టేషన్కి అనేది లెటర్ పంపిస్తాను. అట్ the same time అతన్ని ఈ విధంగా దురుసు ప్రవర్తన ఈ విధంగా ఉంది కాబట్టి అతని మీద బైండ్ ఓవర్ కూడా చర్యలు తీసుకుంటానని తెలియజేయడం. ఓకే, thank you అండి. ఈరోజు నేను నా ఆఫీస్ నా ఛాంబర్లో ఉండి పనిచేసుకుంటున్న టైంలో నా ఆఫీస్లో ఆర్టీఐ సెక్షన్ సంబంధించి వ్యక్తి దగ్గర పనిచేసే వ్యక్తి దగ్గర కొంచెం గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తూ ఉంటే నేను నా ఛాంబర్ నుంచి ఏందో ఆఫీస్లో గట్టిగా అరుస్తూ ఉన్నారు ఏంది అని ఒక ఉద్దేశంతో బయటికి వెళ్తే అక్కడ ఈ బహుజన సమాజ్ పార్టీ బహుజన యువసేనకు సంబంధించి వ్యక్తి వై పునీత్ అతనికి సంబంధించి ఒక నలుగురిని తీసుకొని వచ్చి ఆఫీస్లో చట్టపరంగా అదే మాకు వృత్తిపరంగా వస్తున్న విధులు నిర్వహిస్తున్న సమయంలో ఆ విధులను ఆటంకపరుస్తూ అందరి మీద కొంచెం దురుసుగా ప్రవర్తించడం జరిగినది. అట్ the same time దురుసుగా ప్రవర్తించే క్రమంలో అతను కొంతమంది సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేసేటట్టు మాట్లాడడం కూడా జరిగినది. అట్ the same time ఇట భయభ్రాంతులకు గురి చేయడము, ఇది అబ్స్ట్రక్షన్ చేయడమే కాకుండా బయటికి వెళ్ళి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని గ్యాదర్ చేసి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేసి స్ప్రెడ్ చేయడం జరిగింది ఈ తహసీల్దార్ ఆఫీస్ని డిఫేమ్ చేస్తూ. కాబట్టి వీటన్నిటి మీద నేను అతని మీద చట్టపరంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారికి చర్యలు తీసుకోమని లెటర్ పంపించడం అనేది జరిగింది. ఓకే, thank you అండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భవిష్యత్ తరాలకు సాగు తాగునీరు అందించేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారని, ఇందులో భాగంగా పోలవరం నిర్మాణంతో పాటు హంద్రీనీవా జలాలకు కుప్పంకు తరలించేందుకు ఎంతగానో కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
నేడు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులతో పాటు రైతులను వెంట తీసుకొని అందరినీ కాలువ పర్యావాహక చెరువులను పరిశీలించారు. హంద్రీనీవా కాలువ బఫర్ జోన్లో అధికారుల నిర్లక్ష్యంతో ఇంటి నిర్మాణ పనులు చేపడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులకు ఆదేశించారు. హంద్రీనీవా కాలువ ద్వారా నిమ్మనపల్లి మండలం వరకు చెరువులను నింపే కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని అన్నారు. వైసీపీ నాయకులు హంద్రీనీవా కాలువలో పారుతున్న నీటిని చూసి బుద్ధి తెచ్చుకొని మాట్లాడాలని హితవు పలికారు. ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మాణం చేపడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. బఫర్ జోన్లో అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాలను తొలగించాలని ఆదేశించడంతో అధికారులు జేసీబీ ద్వారా నిర్మాణాన్ని తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో irrigation A E Royal Babu, Rajendra Prasad, panchayat secretary R A Balasubrahmanyam, surveyor Subrahmanyam, Telugu Desam నాయకులు కత్తి లక్ష్మణ, బాలప్ప గారి Venkataramana, Chukka Vijay, J C B Venu, Reddy Royal, Chalapathi, G V Naidu, Janasena నాయకులు సీతక్క, యుగంధర్, మేస్త్రి వెంకటరమణ, సోని, లోకేష్, సచివాలయ సిబ్బంది, స్థానిక రైతులు పాల్గొన్నారు.
వైసీపీ వాళ్ళు చెప్పి చెప్పి అలసిపోయినారు. ఒక అడుగు వస్తుంది, రెండు అడుగులు వస్తుంది. ఒకసారి వాళ్ళు వచ్చి దిగితే ఎన్ని అడుగులు ఉన్నాయి వాళ్ళు కూడా ఏమన్నా దీంట్లోనే మునిగిపోతారు. అంత ఉంది నీళ్ళు ఈడ. ఏమి ఇది ఒక పబ్లిక్ అసెట్ అన్నమాట. ఈ అసెట్ కి మనం కాపాడాలి. ఈ రోజు దీని కింద ఎనిమిది చెరువులు ఉన్నాయి. ఈ ఎనిమిది చెరువులు ఇప్పుడు నింపాల. హెచ్ఎన్ఎస్ మనం రెండు ట్యాంకులు నింపాల, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు నింపాల. ఇంకా లింకప్ చెరువులు చెరువులు ఎన్ని ఉంటే అవన్నీ నింపి మన ఏరియా పూర్తిగా నీటితో సస్యశ్యామలం అయితే ఉన్న వాటర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరుగుతాయి. అప్పుడు గ్రౌండ్ వాటర్ టేబుల్ వచ్చింది ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలకు ఉంది. అప్పుడు రెండు వందలు మూడు వందలకు వస్తుంది. రెండు వందలు మూడు వందలకు వస్తే ఒక క్వాలిటీ ఆఫ్ వాటర్ వస్తుంది. దాంట్లో ఎక్కువ వాటర్ వలన మనుషులు ఎక్కడ కూడా ఎక్కడ కూడా కానీ వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. వాళ్ళ బాడీలో స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది, మంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ తాగిన తాగిన వల్ల వీళ్ళకి మంచి ఆరోగ్యం కూడా వస్తుంది. సో ఆ లెవెల్స్లో ఈరోజు మనం ఇది పబ్లిక్ అసెట్ మన నీళ్లు ఉన్నాయి, మనం కాపాడుకోవాలి. ఇది ఎక్కడికక్కడ మనం ట్యాంకులు అన్ని ట్యాంకులు నింపి ఇది పూర్తి స్థాయిగా మనం ఒకసారి ట్యాంకులు నింపిన తర్వాత వాటర్ లెవెల్స్ కూడా పెరుగుతాయి, ఆటోమేటిక్గా అన్ని యథావిధిగా అన్ని సక్రమంగా ఉంటాయి. అందుకోసం ఎట్టి పరిస్థితిలో మనము ఇది మన పబ్లిక్ నేచర్ అసెట్, ఈ నేచర్ అసెట్కి కాపాడుకునే బాధ్యత మన అందరిది. ఇక్కడ కొంతమంది చేసి ఒక ఏదో బిల్డింగ్ కడతా ఉన్నారు. ఎన్క్రోచ్మెంట్ ఇప్పుడే మన రెవెన్యూ అధికారులు అందరూ ఉన్నారు. తక్షణం ఏమి వాళ్ళు సర్వే చేసి అది అది బఫర్ జోన్, అది మన కెనాల్కి పక్కన దాదాపు అరవై ఫీట్ వరకు మన కెనాల్ అసెట్ అది దాంట్లో కడుతున్నారు. ఇమీడియట్గా అది పొజిషన్ తీసుకుంటాం. మొత్తం ఈ ఏరియా అంతా సర్వే చేసి ఎన్క్రోచ్మెంట్ అన్ని ఇమీడియట్గా తొలగించమని చెప్పి మన ఆర్ఐ గారికి మన సర్వేయర్ గారికి అంత ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇది దీనిపైన చర్యలు కూడా ఉంటాయని చెప్పి సరే. చెరువులు విజిట్ చేయడానికి కారణం ఏమంటే ఈ చెరువు ఈ రోజు ఇంత పెద్ద సమ్మర్ స్టోరేజ్ ఏదైతే హెచ్ఎన్ఎస్ వాటర్లో ఇంత పెద్ద నీళ్లు వచ్చేటప్పుడు ఈ నీళ్లు వృధా.
మదనపల్లి మండల తహసీల్దార్ కిషోర్ రెడ్డి ప్రజలతో అత్యంత దురుసుగా అగౌరవంగా ప్రవర్తిస్తున్న తీరుపై బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ కుమార్ తీవ్ర నిరసన వ్యక్తం చేశారు.
కేవలం దురుసు ప్రవర్తనపై ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా తహసీల్దార్ కిషోర్ రెడ్డిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్లు పునీత్ కుమార్ వెల్లడించారు. మదనపల్లి తహసీల్దార్ కిషోర్ రెడ్డి కార్యాలయానికి వచ్చే సామాన్య ప్రజలు, రైతులు దరఖాస్తుదారులతో ఎప్పుడూ అహంకారంతో అమానుషంగా వ్యవహరిస్తున్నారని అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. తాజాగా జయకుమార్ అనే వ్యక్తి తాను దాఖలు చేసిన ఆర్టీఐ నివేదిక గురించి అడగడానికి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లారు. దీనికి స్పందించిన తహసీల్దార్ కిషోర్ రెడ్డి జయకుమార్తో అత్యంత అసభ్యంగా మాట్లాడి నివేదిక ఇవ్వకుండా కోపంతో కార్యాలయం నుంచి బయటకు వెళ్లిపోవాలని కేకలు వేశారు. బాధితుడు జయకుమార్ ఈ విషయాన్ని బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ కుమార్ దృష్టికి తీసుకురావడంతో పునీత్ కుమార్ యువసేన ప్రతినిధులు తహసీల్దార్ను వివరణ అడగడానికి కార్యాలయానికి వెళ్లారు. తహసీల్దార్ కిషోర్ రెడ్డి తమ తీరు మార్చుకోకుండా అధ్యక్షుడు పునీత్ కుమార్తో కూడా చాలా దురుసుగా, నిర్లక్ష్యంగా మాట్లాడారు. అంతేకాకుండా వారిని వెంటనే కార్యాలయం నుంచి బయటకు వెళ్లిపోవాలని ఆదేశించారు. తహసీల్దార్ కిషోర్ రెడ్డి కేవలం వీరితోనే కాకుండా కార్యాలయానికి వచ్చే ప్రతి సామాన్య ప్రజలతోనూ ఇలాగే అమర్యాదగా ప్రవర్తిస్తున్నారనే ఫిర్యాదులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ అధికారి ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించి ప్రజా ప్రతినిధులను కూడా అవమానించినందుకు గాను బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ కుమార్, బాధితుడు జయకుమార్ కలిసి మదనపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో తహసీల్దార్ కిషోర్ రెడ్డిపై దాఖలైన ఈ ఫిర్యాదును సీరియస్గా తీసుకొని ఉన్నతాధికారులు, పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవాలని పునీత్ కుమార్ డిమాండ్ చేశారు. పునీత్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ అధికారి అహంకారంతో ప్రజాసేవను అడ్డుకోవడం, ప్రజలను అవమానించడం చట్టరీత్యా నేరం. పోలీసులు మా ఫిర్యాదుపై తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి తహసీల్దార్పై కఠిన చట్టపరమైన టేక్ పోలీసులు మా ఫిర్యాదుపై తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి తహసీల్దార్పై కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో బహుజన యువసేన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఏదో ఒక నియంతగా ఆయనకి ఈ ఎంఆర్ఓ ఆఫీసు సొంత ఇల్లులాగా అయిపోయేసి ఎవరు వచ్చినా, ప్రజలు వచ్చినా, లేకపోతే బాధితులు వచ్చినా, మీడియా వాళ్ళు వచ్చినా, లే ప్రజా సంఘాల వాళ్ళు వచ్చినా ఎవరినైనా కూడా నియంతగా వ్యవహరిస్తూ మీ వల్ల ఏమైతుంది చేసుకోండి, నాకు అధికార పార్టీ హైకమాండే మాకు సపోర్ట్ ఉంది, నాకు ఆ మినిస్టర్లు సపోర్ట్ ఉన్నారని చెప్పి అందరినీ దురుసుగా మాట్లాడి అందరినీ ఆయనే చేయబట్టుకొని బయట తోసేసే వ్యక్తిగా ఈరోజు మదనపల్లిలో ఆయన వ్యవహరిస్తున్న తీరుపై మేము చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం. ఈ రోజు జరిగిన సంఘటన గమనిస్తే కె జయకుమార్ అనే వ్యక్తి ఆయన భూమికి సంబంధించి కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకుంటున్నారని చెప్పి ఆ భూమికి సంబంధించి ఆర్టీఐ కింద ఆయన డాక్యుమెంట్స్ అప్లై చేసుకుంటే ఆ డాక్యుమెంట్స్ కోసం ఆయన అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, కొంచెం త్వరగా కావాలని చెప్పి ఆయన తిరుగుతూ ఉంటే ఎవరైతే ఆర్టీఐ ఇవ్వల్లో రెడ్డప్ప గారు అనే వ్యక్తి ఈ రోజు రాండి పొద్దున్నే పది గంటలకు వస్తే మీకు ఆర్టీఐ ఇస్తామని చెప్పడం జరిగింది. అదే ఆ నేపంతో ఆయన ఈ రోజు ఆయన డాక్యుమెంట్స్ ఆర్టీఐ కింద తీసుకోవాలని చెప్పి ఆయన రెడ్డప్ప గారి దగ్గరికి పోతే రెడ్డప్ప గారు, యో ఎప్పుడు ఇచ్చినావయ్యా, నువ్వు ఇరవై రోజుల్లో పది రోజుల్లో ఇస్తే ఇచ్చేలా, నలభై రోజులు ఇచ్చినా కూడా ఇంకా డాక్యుమెంట్లు ఇట్లే ఉంది, నలభై రోజులైనా యాభై రోజులైనా మేము ఇయ్యము, మాకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తాం, నువ్వు పోయా ఇట్లా రోజు తిరుగుతా ఉంటే ఏమైతుంది అని చెప్పి ఆయన్ని దురుసుగా మాట్లాడాడు. ఆయన వండుకొని సార్ డీటీ గారికి కూడా చెప్పుకున్నాం, మాకు సమస్య ఇట్లుంది, మాకు కొంచెము ఇవ్వండి సార్ అని అడిగితే, అయితే డీటీనే వచ్చి ఎత్తుకోమనియా, ఇవన్నీ నువ్వు కథలు మాట్లాడుతూ నువ్వు ఫస్ట్ బయట పోతా ఉండియా అని చెప్పి ఆయన్ని దురుసుగా మాట్లాడి ఆయన్ని బయట తరిమేయడం జరిగింది. దాంతో బాధితుడు మాకు చెప్పంగా మేము వచ్చి ఆయన ఎవరైతే రెడ్డప్ప గారు ఉన్నారో ఆయన్ని ఏం సార్ ఎందుకు ఇట్లా మీరు బాధితులను ఇట్లా మాట్లాడినారు ఏమని మేము అడుగుతా ఉంటే ఎంఆర్ఓ గారు ఆయన సీట్లో నుండి ఆయన ఏ పని చేస్తుంటే ఆయనకి వచ్చేసి ఉగ్రరూపం దాల్చేసి ఉద్రేకం వచ్చేసి దన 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 అని పరిగెత్తుకుంటూ వచ్చి, యో ఎవరియా మీరు బయట పోండి, అసలు ఆఫీస్లోకి ఎందుకు వచ్చినారయ్యా మీరు, మీరు బయట పోతా ఉండండి, మీరు అడగద్దండి అన్నారు. సార్ ఇట్లా ఆర్టీఐ వల్ల మేము ఇకపోతే ఎట్లా సార్ అని అడిగితే, యో వీళ్ళంటే ఇస్తాం యా, మేము ఇచ్చినప్పుడు తీసుకోండి, ఇట్లంతా మీరు గట్టిగా అడగకూడదు, మాట్లాడకూడదు, అడుక్కోవాలంట. అంటే బాధితులు కానీ ప్రజలు కానీ వాళ్ళ సేవ చేసిండే వాళ్ళని దొరల కాలంలోనో రెడ్ల కాలంలోనో బ్రిటిష్ కాలంలోనో ఉండేటట్లుగా వాళ్ళని మీ కాలు మొక్తాం బాంచాలని చెప్పి వాళ్ళని అడుక్కోవాలంట కాలు పట్టుకొని. అంతేగాని ఇది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యంలో అడిగినట్లు అడగకూడదంట. ఆయన్ని కాలు.
మహిళల సాధికారతకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
నేడు మదనపల్లి పట్టణం రామారావు కాలనీ కమ్యూనిటీ హాల్లో మహిళలకు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంఎస్ఎంఈ ద్వారా ఉద్యమ రిజిస్ట్రేషన్ చేసుకుని శిక్షణ పొందిన తర్వాత ఉపాధి కల్పనకు బ్యాంకు ద్వారా లోన్లు మంజూరు చేస్తారని ఎమ్మెల్యే తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించిన కార్యక్రమానికి మదనపల్లిలో పెద్ద ఎత్తున స్పందన వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు రజని, జాఫర్ అనీసా పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మేరకు ప్రతి ఇంటిలో మనిషి అన్ని విధాలుగా ఎదగల్లా, ఫైనాన్షియల్గా బాగా ముందుకు వెళ్ళాలా, ఆ విధంగా మనం ప్లాన్ చేశాం. తప్పకుండా ప్రభుత్వం దానికి చాలా బాధ్యతగా ఉంది. అదే క్రమంగా ఈరోజు ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ మహిళా అందరూ పిలిచారు. చాలామంది వార్డుకి సంబంధించిన వాళ్ళంతా వచ్చారు. వీళ్ళకి చాలా సకాలంలో వీళ్ళకి మంచి ట్రైనింగ్ ఇచ్చి, ఏమి ఉద్యమ ప్రోగ్రాంలో వీళ్ళకందరికీ ట్రైనింగ్ ఇచ్చి పూర్తి రిజిస్ట్రేషన్లు చేస్తూ వీళ్ళకందరికీ ఎవరెవరికి అర్హులు ఉన్న వాళ్ళందరికీ లక్ష రూపాయల నుంచి యాభై లక్షల రూపాయల వరకు లోన్లు ఇప్పిస్తూ వీళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతూ అన్ని విధాలుగా రేపు వీళ్ళ పిల్లలకు వీళ్లకు ఆధారంగా అన్ని విధాలుగా వీళ్ళు ఎదిగే ఎదిగేటట్టుగా ప్రభుత్వం ముందుకు నడుస్తుందని సవినయంగా తెలియజేస్తుంది.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ వారి విశాఖపట్నంలో జరిగిన వికసిత భారత్ విజన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో డిఎక్స్హెచ్ సంస్థతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుందని యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
భారత ప్రభుత్వంలో సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ వారు కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ మరియు నీతి ఆయోగ్ వారు సంయుక్తంగా దేశ అభివృద్ధి లక్ష్యాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో విశాఖపట్నంలో వికసిత్ భారత్ విజన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో university executive council member T G Ravikumar ఒప్పంద పత్రాన్ని అందుకున్నట్లు ఉపకులపతి తెలిపారు. అధునాతన సాంకేతిక నైపుణ్యాలు, పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా శిక్షణ, పరిశోధన, ఆవిష్కరణ అవకాశాలు, డిఎక్స్ ఎడ్జ్ సంస్థతో కలిసి నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు యూనివర్సిటీలోని అధ్యాపకులకు మరియు విద్యార్థులకు అందించనున్నట్లు ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎక్స్ ఎడ్జ్ సంస్థ ప్రతినిధులు, రాష్ట్ర సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా సంస్థ minister Kondapalli Srinivas, development corporation chairman T Sivasankar Reddy చేతుల మీదుగా టీజీ రవికుమార్ అందుకున్నారు.
పలమనేరు పోలీస్ స్టేషన్ వర్గాలు మంగళవారం మీడియా తెలిపిన సమాచారం మేరకు గతంలో ఓ స్థల వివాదం విషయంలో ఎస్ఐ లోకేష్ రెడ్డితో మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ్ మరియు వైసీపీ నాయకులు దుర్భాషలాడటం ఘటనపై మొత్తం పదకొండు మంది పైన కేసులు నమోదు చేశారు.
హైకోర్టు ఉత్తర్వుల మేరకు మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్తో సహా మరో పది మంది బెయిల్ పొందారన్నారు. మాజీ ఎమ్మెల్యే తరపు లాయర్ మాట్లాడుతూ హైకోర్టు ఉత్తర్వుల మేరకు పలమనేరు పోలీస్ స్టేషన్లో ఫార్టీ వన్ బై ఏ నోటీసులు ఇచ్చి పదకొండు మందికి బెయిల్ ఇచ్చారు. మాకు కోర్టు మరియు పోలీస్ స్టేషన్లు అంటే గౌరవం. ఇకపై మా పనులు మేము చేసుకునేందుకు ఎప్పుడూ ముందుంటామని తెలిపారు.
అయిపోయిన దానికి అది అయి ఉందో లేదో అప్పు అయిపోయిన దానికి ఇప్పుడు అది ఎప్పుడో అయిపోయిన దానికి ఇప్పుడు మాట్లాడుతున్నారు. వదిలే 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 మీ పోలీసు వాళ్ళ గురించి అస్సలు.
పోలీస్ స్టేషన్లో మన ఎక్స్ఎమ్మెల్యే గారి పైన పెట్టిన కేసుల్లో హైకోర్టు వారి డైరెక్షన్ ప్రకారం ఈరోజు ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకునేసి కోర్టుల్ని, పోలీస్ స్టేషన్ని అన్నీ గౌరవిస్తూ మా పనులు మేము చేసేదాంతో ఎప్పుడు ముందుంటామనే విషయాన్ని మీ అందరికీ సవినయంగా వివరిస్తున్నాం.
మదనపల్లి గ్రామీణ మండలం రామిరెడ్డి గారి పల్లికి చెందిన సుధాకర్ భార్య సునీత అనారోగ్యంతో బెంగళూరు ఆసుపత్రిలో చికిత్స పొందేందుకు లక్షల రూపాయలు ఖర్చు చేసుకోవటం జరిగింది.
ఈ నేపథ్యంలో బాధిత మహిళా కుటుంబ సభ్యులు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు జేసీబీ వేణు ద్వారా ఎమ్మెల్యే షాజహాన్ బాషాను సంప్రదించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన మూడు లక్షల ముప్పై వేల రూపాయల చెక్కును నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా బాధిత మహిళ సునీతకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు జేసీబీ ఈశ్వర్ నాయుడు, జీవీ నాయుడు, గురునాథ్ యాదవ్, చిప్పిలి చెన్నారాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.